హాయ్, నమస్తే, welcome to Vizianagaram Vantakalu. ఈరోజు మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. అదేంటంటే అవిసె గింజలతో లడ్డూలు తయారు చేసేసుకుందాం. ఈ అవిసె గింజలు ఫ్లాక్స్ సీడ్స్ గురించి ఎంత చెప్పినా తక్కువే, అంత ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. వీటిని రోజుకొక లడ్డూ చొప్పున కంపల్సరిగా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ తీసుకుంటే మన ఫ్యామిలీ స్మార్ట్ అండ్ యాక్టివ్ అయిపోతుంది.
ముందుగా ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకొని, అదేనండి అవిసె గింజల్ని తీసుకొని లో ఫ్లేమ్లో టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి.
ఇవి వేయించినప్పుడు కొంచెం చిటపటలాడుతూ ఉంటాయి. ఆ చిటపటలన్నీ తగ్గిపోయాయి అంటే వేగిపోయినట్లే. ఇవి పెద్ద కాస్ట్ కూడా ఉండవు, పావు కేజీ యాభై రూపాయల కన్నా తక్కువగానే ఉంటాయి. చూడ చూడండి, వీటి కలర్స్ కొంచెం చేంజ్ అవుతుంది. ఇలా మారిన తర్వాత ప్లేట్లోకి తీసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో అరకప్పు జీడిపప్పును తీసుకొని లో ఫ్లేమ్లో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేటంత వరకు ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. వాటిని కూడా సెపరేట్గా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అలాగే టూ టేబుల్ స్పూన్ల పంప్కిన్ సీడ్స్ని కూడా తీసుకొని వాటిని కూడా దోరగా వేయించుకోవాలి. మనం ఒక్కొక్కటి వేయించుకోవడం వల్ల అవి చాలా క్రిస్పీగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. అలాగే టూ టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకొని వాటిని కూడా దోరగా వేయించుకొని చల్లార్చుకోవాలి. సేమ్ ప్యాన్లో పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని అందులో ఒక కప్పు వరకు బెల్లాన్ని వేసుకొని బెల్లం కరిగేటంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని మాత్రమే కరిగించుకోవాలి. మీకు స్వీట్ ఇంకా కావాలనుకుంటే ఎక్స్ట్రాగా ఇంకో పావు కప్పు వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా కరిగిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని వడకట్టుకోవాలి. నేను తీసుకున్న బెల్లంలో పప్పులు కలిసాయి. అలాగే ఏమైనా చెత్త కానీ నలకలు కానీ ఉన్నా బయటకు పోతాయి. ఇప్పుడు ఇలా వడకట్టిన బెల్లాన్ని సేమ్ ప్యాన్లో తీసుకొని మీడియం ఫ్లేమ్లో తీగ పాకం వచ్చేటంత వరకు మరిగించుకోవాలి. ఈ పాకం వచ్చేలోగా మనం ముందుగా ఫ్రై చేసుకున్న గింజలన్నింటినీ ఒక్కొక్కటి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని ఒక్కొక్కటిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే మెత్తని పొడిలాగా మనకి రెడీ అవుతుంది. పొడి పొడిలాడుతూ ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ పాకం రెడీ అయిపోయింది. నేను పైన వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చినంత వరకు మరిగించుకోవాలి. చూడండి, తీగ పాకం వచ్చిందో లేదో తెలుసుకోవడానికి చేతివేళ్ళ మధ్యలో మనం బెల్లాన్ని తీసుకొని సాగుతూ ఉంటే మనకి పాకం వచ్చినట్లే. ఇప్పుడు ఫ్లేమ్ని లోలో పెట్టుకొని అందులో అర టేబుల్ స్పూన్ జాజికాయ పొడి కానీ లేదా దాల్చిన చెక్క పొడి కానీ వేసుకోవాలి. ఇవి లేకపోయినా పర్వాలేదు. అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి వేసుకొని
ఒకసారి బాగా మిక్స్ చేసుకొని అందులో మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పొడిని కూడా అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని ఇలా మొత్తం ఉండలు లేకుండా పొడి పొడిగా ఉండే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ ఆర్ టూ టేబుల్ స్పూన్ల పాలని యాడ్ చేసుకొని చపాతీ ముద్ద కలుపుకునే విధంగా మొత్తం కలుపుకోవాలి. మీకు తడి చాలకపోతేనే మనం పాలను యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా ఉండలు చేసుకోవచ్చు. గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలను చుట్టడానికి వీలుగా ఉంటుంది. అలాంటప్పుడే మనం లడ్డూలను ఫాస్ట్గా చుట్టేసుకోవాలి. చల్లారిపోయాయంటే కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చుట్టుకోవాలి. అంతేనండి, మన అవిసె గింజల లడ్డూలు రెడీ అయిపోయినట్లే. ఇవి రోజుకొకటి తింటే చాలు, మన ఆరోగ్యం మన చేతుల్లో ఉన్నట్లే. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe on my channel. Thank you for watching.